హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారో, అనర్హత గల వారు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో మళ్ళీ వీరిని ఎంక్వైరీ చేసి విచారణ చేసి వీళ్ళ పెన్షన్లు తొలగించాలని ఈ మధ్యనే అధికారులకి మరి ప్రభుత్వం ద్వారా ఆదేశాలు వచ్చినట్టు వార్తలు వచ్చినాయి. అయితే దీనికి సంబంధించి ముందుగా 4 జిల్లాలు పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని ఈ పెన్షన్ల ఏరివేతని మొదలు పెడుతున్నారని వార్తలు అయితే వచ్చినాయి కదా. అయితే ఈ ఏరివేత తర్వాత, ఈ పెన్షన్లు ఏరివేత తర్వాతనే కొత్త పెన్షన్ల పైన ప్రకటన, అట్లనే పెన్షన్ల పెంపు పైన ప్రకటన వచ్చే అవకాశం ఉందని వార్తలు వచ్చినాయి. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు క్లియర్ గా అప్డేట్ చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్షేమ పథకాలపైన ప్రజలకు అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తుంటాను. ప్లీజ్ లైక్ ఇచ్చి వీడియో చూడండి. మరి వివరాలకు వెళ్తే అక్రమ పెన్షన్లకు సంబంధించి, అక్రమ పెన్షన్లు అంటే ఎవరైతే ఆస్తిపాస్తులు బాగున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, మరి 4 కార్లు ఉన్న వాళ్ళు, అట్లనే మరి ఎకరాలు 4-5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలా మంది పెన్షన్లు పొందుతున్నారు అక్రమంగా. మన అందరికి ఈ విషయం తెలిసిన విషయమే. అయితే దీనికి సంబంధించి 3-4 నెలల క్రితం కూడా వార్తలు వచ్చినాయి. మరి ఈ పెన్షన్లు ఏరివేయాలి, ఏరివేత తర్వాత కొత్త పెన్షన్లు మరి పెన్షన్లు పెంపు పైన ప్రకటన వస్తాయి అని కూడా వార్తలు వచ్చినాయి. సడన్ గా అప్పుడు ఆగిపోయింది, మరి ఎటువంటి సమాచారం రాలేదు. ఇప్పుడైతే మళ్ళీ కూడా ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగిందనమాట. దీనికి సంబంధించి మొన్న క్యాబినెట్ మీటింగ్ లో కూడా ఎంక్వైరీ వీటిపైన చర్చలు వచ్చినాయని వార్తలు వచ్చినాయని చెప్తున్నారు. కానీ కొన్ని సోషల్ మీడియా వార్తలు కాకపోతే కరెక్ట్ కాదు. ఇది వీటిపైన ఎటువంటి అధికారంగా ఎటువంటి ప్రకటన అయితే రాలేదు. పెన్షన్ల పెంపు అట్లనే కొత్త పెన్షన్ల పైన అధికారంగా ప్రకటన రాలేదు. ముఖ్యమంత్రి నుంచి కానీ, మినిస్టర్స్ మంత్రుల నుంచి కానీ, అధికారుల నుంచి ఎటువంటి అధికారికంగా ప్రకటన రాలేదన్నమాట. అయితే జూబ్లీహిల్స్ ఎన్నిక జరిగింది కదా, ఎన్నిక జరిగే ముందు మరి కొంతమంది కాంగ్రెస్ పెద్దలు జగ్గారెడ్డి, వి హనుమంతరావు లాంటి వాళ్ళు ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక అయిన తర్వాత, కాంగ్రెస్ గెలిచిన తర్వాత మరి మహిళలకు 2500 అట్లనే పెన్షన్ల పెంపు ఉంటుందని చెప్పారు అనమాట. దీనికి సంబంధించి కొంతమంది వార్తలు చేసారు అన్నట్టు. కానీ అధికారంగా ఎటువంటి ప్రకటన రాలేదు. అయితే పెన్షన్ల పెంపు అనేది చాలా మంది 4016, 6016 అంటున్నారు. కానీ ఒకవేళ పెంచినా కూడా 2000 ఉంది కాబట్టి 2500 లేకుంటే 3500, 1000 పెంపు చేస్తారు. లేకుంటే వికలాంగులకు 6000 అంటారు కానీ మరి 4500, 500 ఈ విధంగానే పెంపు మెల్లమెల్ల పెంచుతూ పోతుందని చెప్పి చేస్తారని. కానీ ఒకటేసారి 4000, 6000 అయితే చెయ్యరు అన్నట్టు. మరి ఇది కరెక్ట్, ఇదైతే క్లియర్. మరి అట్లనే పెన్షన్లకు సంబంధించి ఆ మధ్య మందకృష్ణ మాదిగ గారు అయితే చాలా పోరాటం చేసారు. ప్రతిరోజు పోరాటం, వికలాంగుల తరపున పెన్షన్ల పెంపు పైన పోరాటం చేసిర్రు అన్నట్టు. మరి కాంగ్రెస్ అయితే ప్రభుత్వ 6 గ్యారెంటీల హామీలు ఇచ్చింది 4 పెన్షన్ల పెంపు పైన అని ప్రతిరోజు వార్తల్లో ఉండే అన్నమాట పోరాటము. మరి సడన్ గా ఆగిపోయింది. మహాగర్జన, బహిరంగ సభ, 1,00,000 మందితో వికలాంగులతో సభ పెడతామని చెప్పారు. ఇవన్నీ సడన్ గా ఆపేసారు. మరి దీని కారణం మనకైతే తెలియదు. ఇట్లాంటి వాళ్ళు పోరాటం చేస్తేనే మరి వార్త తొందరగా ప్రకటనలు వస్తాయి కాబట్టి ఆయన అయితే సడన్ గా ఎందుకు ఆపారు మనకైతే లేదు. మరి వీటిపైన ఎటువంటి అధికారికంగా అఫీషియల్ అప్డేట్ వస్తున్నాయి నేను చెప్తుంటే మన ఛానల్ వస్తుంటది. పెన్షన్ల పైన అట్లనే మీ సంక్షేమ పథకాల పైన అవసరమయ్యే వార్తలు, ప్రజలకు అవసరమయ్యే వార్తలు వస్తూనే ఉంటాయి. ప్లీజ్ ఫాలో కండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మరి ఎటువంటి అప్డేట్ ఉన్నా చెప్తుంటాను, ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ చెప్తుంటాను మన ఛానల్. లైక్ చేయండి. Thank you.